భారత రాజ్యాంగ వ్యవస్థ ఏదైతే ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టు ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని ఒక శ్లోకం చెప్పడం జరిగింది. అది అక్షరాలుగా ఆ సిద్ధాంతాన్ని పాలిస్తున్నట్టు, ఆ శ్లోకాన్ని సమర్థిస్తున్నట్టు రాజ్యాంగం మొత్తం చదివిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని మున్ముందు మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. భారత రాజ్యాంగం భారత ఆర్థిక సామాజిక వ్యవస్థను బలపరుచుకోవడం కోసం, సమాజ స్థాపన కోసం, పేదరిక నిర్మూలన కోసం, ప్రజాస్వామ్యం కోసం రూపొందించబడిన అద్భుతమైన గ్రంథం. ఇందులో ఎన్నో ముఖ్యమైన విషయాలున్నాయి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిపూర్ణంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గత 75 సంవత్సరాల కాలంలో భారత రాజ్యాంగాన్ని సుమారుగా 100కు పైబడి, అంటే 100కు పైబడి అనేక సవరణలు చేయడం జరిగింది భారత రాజ్యాంగంలో. ప్రజా సంక్షేమం దృష్ట్యా, ప్రజలకు మేలు జరిగే విషయాల దృష్ట్యా ఈ సవరణలు చేయడం అనేది భారత రాజ్యాంగంలో మనం గమనించవచ్చు. వీటన్నింటి గురించి మనము భారత రాజ్యాంగంలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈరోజు రాజకీయ వ్యవస్థ ఎందుకు ఇంత దరిద్రంగా ఉంది, ఎందుకు ప్రజలకు రావాల్సిన చెందవలసినటువంటి ఏదైనా ప్రజా సంక్షేమమే, ప్రజా అవసరాలే, ప్రజా మౌలిక వసతులే, ప్రజా ఆర్థిక వనరులే ఎందుకు ప్రజలకు అందుబాటులో లేవు అని అంటే, ఒక్క మాటలో చెప్పాలంటే రాజకీయ నాయకులకు రాజ్యాంగం పైన, భారతదేశ భౌగోళిక స్థితిగతులపైన సరైన అవగాహన లేకపోవడం. ఎప్పుడైతే ఒక రాజకీయ నాయకునికి భారత రాజ్యాంగం మీదనే కానీ భారతీయ భౌగోళిక ఆర్థిక వనరులపైన సరైన అవగాహన ఉంటే ఖచ్చితంగా దేశ ప్రగతి అనుకున్న దానికంటే 100 రెట్లు ఎక్కువగా వీలవుతుంది. అలాగే పేదరికాన్ని నిర్మూలించడం కూడా సులభతరం అవుతుంది. కానీ నేటి రాజకీయ వ్యవస్థ ఎలా తయారైందంటే అది ఒక బిజినెస్లా, ఒక వ్యాపారంలా తయారైంది. దీనివల్ల భారతదేశం అనేది వెనకబడ్డ రాష్ట్రంగా, వెనకబడ్డ దేశంగా ప్రపంచ దేశాలతో పోలిస్తే చాలా తక్కువ ఎకానమీ ఉన్నటువంటి దేశాల జాబితాలలో ఉండడానికి ముఖ్యమైన కారణం ఇదే. అమెరికా, చైనా ప్రపంచాన్ని శాసించే స్థాయికి వెళ్తే భారతదేశం మాత్రం శాసించబడే స్థాయిలోనే ఉండడానికి ముఖ్య కారణము రాజకీయ వ్యవస్థలో నూతన చైతన్యము, నూతనోత్సాహము లేకపోవడము, నిజమైన సామాజిక కోణంలో ఆలోచించి సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించే వారికి రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా సమాజ సేవ చేయడానికి అనుకూలంగా ఉన్న వాళ్లకు ఆర్థిక స్థితిగతులు బాగు లేకపోవడం వలన భారతీయ రాజకీయ వ్యవస్థ దిగజారుడుతనము, అవినీతి, కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలు, ఎత్తులు, పై ఎత్తులు, ఎత్తుగడలు, మోసాలు, దౌర్జన్యాలు, దోపిడీల కారణంగా ఈరోజు భారతదేశ ఎకానమీ వెనుకబడ్డదని చెప్పడానికి నాకు ఏమాత్రం సంకోచం లేదు, రాదు. ఇట్టి భారత వ్యవస్థను, ఇట్టి భారతీయ రాజకీయ వ్యవస్థ ప్రక్షాళన చేయాలనే ముఖ్య ఉద్దేశంతో, ముఖ్య ఆలోచనతోని తెలంగాణ రాష్ట్ర భౌగోళిక పరిస్థితులు, భారతదేశ యొక్క ఆర్థిక స్థితిగతులను మార్చడం కోసం రాజకీయంగా, రాజకీయ అభివృద్ధి కోసం ఎన్నో వ్యవస్థలను సమన్వయం చేస్తూ సమగ్రంగా నడపవలసినటువంటి రాజకీయ వ్యవస్థ నేడు ఒక వ్యాపార అవినీతి అక్రమాల అడ్డాగా మారినందుకే భారతదేశం ఇంకా దిగజారుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సంశయం అక్కర్లేదు. ఈ విషయమే భారత రాజ్యాంగంలో పొందుపరచబడ్డది. ఇంకా ఇందులో చాలా విషయాలున్నవి. వీటన్నింటిని మనము ఒక్కొక్కటిగా చదువుకుందాం.
1949 సంవత్సరము నవంబర్ 26వ తేదీన భారత ప్రజలమైన మేము ఈ భారత రాజ్యాంగాన్ని మాకు మేమే రూపొందించుకొని మాకు మేమే సమర్పించుకున్నాము. ఈ క్రమంలో భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్రంగా ప్రకటిస్తున్నాము, మా అంతటా మేమే ప్రకటించుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. Sovereign socialist secular democratic republic అంటే సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దినోత్సవం. ఈ విధంగా భారతీయ రాజ్యాంగ వ్యవస్థను తమకు తామే సమర్పించుకోవడం జరిగింది. ఈ విషయం చాలా తక్కువ మంది రాజకీయ నాయకులకు తెలుసు. భారత రాజ్యాంగము దేశ ప్రజలకు అనేక సౌలభ్యాలను అంటే అనేక సౌకర్యాలను సౌలభ్యాలను కలిగించడము లక్ష్యంగా ఇందులో వివరించబడ్డ విషయాలుంటాయనేది తెలంగాణ ప్రజలు, రాజకీయవేత్తలు, భారతదేశ రాజకీయ నాయకులు గమనించాలి. సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం, justice, social, economic and political, ఈ నాలుగు ప్రధాన అంశాల మీదనే రాజ్యాంగ వ్యవస్థ అనేది పొందుపరచబడింది. సామాజిక అంశం, ఆర్థిక అంశం, రాజకీయ అంశం, న్యాయ వ్యవస్థ, ఏవైతే ఈ నాలుగు వ్యవస్థలు సమన్వయంగా పనిచేస్తాయో ఖచ్చితంగా ఆ దేశ అభివృద్ధి రాకెట్ వేగంతో దూసుకుపోతుందని చెప్పడంలో ఏమాత్రం సంశయం అక్కర్లేదు. ఆలోచన స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగి ఉండే ఆరాధనా స్వేచ్ఛ, liberty of thoughts, expressions, belief, faith and worship. ఈ ఆలోచన స్వేచ్ఛగా ఎప్పుడైతే ఆలోచన విధానం ఉంటుందో, అది సామాజిక కోణంగా ఉంటుందో, అది భారతదేశ అభివృద్ధికి తొలి మెట్టులాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా భావ ప్రకటనా స్వేచ్ఛ, ఎక్స్ప్రెషన్స్ అంటే నీలో ఉన్న విషయాన్ని, గొప్పతనాన్ని నువ్వు సమాజానికి భావ ప్రకటన ద్వారా వ్యక్తపరిచినప్పుడు, ఆ సమాజము ఆ ప్రకటనను స్వీకరించినప్పుడు, అందులో ఉన్న ఔన్నత్యాన్ని ప్రజానికం ఆమోదించినప్పుడు, ఖచ్చితంగా ఆ భావ ప్రకటన స్వేచ్ఛను గౌరవించినప్పుడు ఆర్థిక వనరులు సమకూరుతాయని మనకు కుటుంబాల పరంగా గమనించినట్లయితే అర్థమవుతుంది. అట్లనే భారతదేశాన్ని కుటుంబంగా భావించి తమ దగ్గర ఉన్నటువంటి గొప్ప ఆలోచనలను వివరణాత్మకంగా వివరించగలిగినట్లయితే రాజకీయ నాయకులే, కార్యకర్తలే రాజకీయంలో పనిచేసే సేవ అనే దృక్పథంతో మొదలై స్వార్థం అనే దృక్పథంతో అంతమవుతున్న ఈ రాజకీయ నాయకుల అవినీతికి అడ్డుకట్టబడే అవకాశం ఉంది భావ ప్రకటన స్వేచ్ఛ ప్రజల్లో వచ్చినప్పుడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బిలీఫ్, నమ్మకము. రాజ్యాంగ వ్యవస్థను ప్రజలను నమ్మి ప్రజల పట్ల పోరాటం చేయాలి, ప్రజల మీద విశ్వాసం కొలపాలి. ఒక వ్యవస్థను అభివృద్ధి చేయగలుగుతాము లేదంటే నాశనం చేయగలుగుతామని మనకు ఎప్పుడైతే విశ్వాసం కలుగుతుందో ఖచ్చితంగా మంచో చెడో జరగడం జరుగుతుంది. ఇంకపోతే ఏదైనా అనుకున్న పనిని ఆరాధనాభావంతో, భక్తి భావంతో, ఏకాగ్రతను పూర్తిగా ఆ కార్యం మీద కేటాయించి మనం పోరాటం చేసినట్లయితే ఖచ్చితంగా ఆ పోరాటంలో మనకు సత్ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. ఇదే భారత రాజ్యాంగంలో కొన్ని గొప్ప విషయాలు తెలుసుకోవడానికి చెప్పబడ్డ అనదర్ అన్నమాట, another things. Liberty of thoughts, expressions, belief, faith and worship. ఈ 5 పదాలకు అర్థం ఇది. ఇంకా పోతే సమాన హోదా, సమాన అవకాశాలు, equality of status and of opportunities. ఎప్పుడైతే సమాజంలో ఉన్న అన్ని రకాల వ్యక్తులకు సమానంగా హోదా, గౌరవం దక్కినప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఈజీ అవుతుంది. అనుకున్న కార్యాన్ని నెరవేర్చాలనే ఆరాధన మొదలవుతుంది. ఆలోచన, నమ్మకము పెరిగి విశ్వాసం ఏర్పడి ఆ పనిలో, ఆ కార్యక్రమంలో విజయం సాధించడం జరుగుతుంది. ప్రజలందరిలోనూ సమైక్యతాభావాన్ని, అఖండతాభావాన్ని, సోదర భావాన్ని, వ్యక్తి గౌరవాన్ని పెంపొందించడం భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణము. Fraternity assuring the dignity of the individual and the unity and integrity of the nation. ప్రజలందరిలో సమైక్యతాభావం, అఖండతాభావం అంటే మేమంతా ఒక్కటే అనేటువంటి భావం, ఇతరుల పట్ల తమ తోటి వారి పట్ల సోదరాభావం, అలాగే తమ దగ్గర ఉన్నటువంటి వాళ్లకు సమాన గౌరవము, సమాన హోదా, ఇవి భారత రాజ్యాంగంలోని ముఖ్యమైన విషయాలు. ఒకటి, ఏవైతే సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం, ఈ నాలుగు ఆలోచన స్వేచ్ఛ, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసాన్ని తెలియజేయడం, ఆరాధన, ఈ నమ్మకం, ఈ 5 పాయింట్ల మీద ఉండడం, సమాన హోదా, సమాన అవకాశాలు, అలాగే సమైక్యత, అఖండత, సోదరభావం, వ్యక్తి గౌరవం, ఇవి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి చాలా చాలా ముఖ్యమైన విషయాలు. వీటితో పాటు రాజ్యాంగంలో అనేక విషయాలు కూడా ఉన్నవి. ఈ అనేక విషయాలను మనం ఎప్పుడైతే పరిపూర్ణంగా చదువుకొని క్షుణ్ణంగా ప్రజలకు తెలియజేసినప్పుడు, మనలో అవగాహన కలిగినప్పుడు దేశ ప్రగతికి, ఆర్థిక వ్యవస్థకు, పేదరిక నిర్మూలనకు, పౌర సమానత్వానికి ఇవన్నీ తోడ్పడతాయి. భారత రాజ్యాంగాన్ని రూపొందించిన విధానము చాలా గొప్పది అయినప్పటికీ భారతీయులుగా మనం చేసే కార్యక్రమాలు మాత్రం కొందరు స్వార్థ పరులకు జేజేలు పలుకుతూ, పెట్టుబడిదారులను పెంచి పోషిస్తూ దుర్మార్గమైన, నీచమైన, దౌర్జన్యమైన రాజకీయ వ్యవస్థను పెంపొందిస్తున్నారు నేటి రాజకీయ నాయకులలో ఎక్కువ శాతం మంది. కేవలము వారికి భారతదేశం పట్ల వినమ్రతాభావం లేకపోవడము, సదరు వ్యక్తి లేదా సాటి వ్యక్తి పైన సమానమైన గౌరవము ఇవ్వాలనే ఆలోచన విధానం రాకపోవడము, రాజకీయ వ్యవస్థలోకి మనం ఎందుకు వచ్చినాము అని వాళ్ళను వాళ్ళు తెలుసుకోకపోవడం వల్ల భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే ఉంటుంది. ఎప్పుడైతే భారతదేశం చెందుతూ ఉన్న దేశంగా ఉండకూడదు అని మనం అనుకుంటే యువతలో చైతన్యం రావాలి, భారతదేశ అభివృద్ధికి మొదటి అడుగు పడాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాలను మీతో తెలియజేయడం కోసం అద్భుతమైన ప్లాట్ఫామ్ అయినటువంటి యూట్యూబ్ని వినియోగించుకోవడం జరుగుతుంది. ఒక్కరు మారినా ఒక శక్తి తయారవుతుందని నమ్మే సిద్ధాంతమే మన భారతదేశ సిద్ధాంతము. చినుకు చినుకై గాలి వానవుతుంది, పెద్ద వానవుతుంది, ఎన్నో శుభ అశుభాలకు దారితీస్తుంది. మనం ఏదైతే జ్ఞానాన్ని సంపాదించుకుంటామో ఆ జ్ఞానాన్ని మంచి వైపు మళ్ళిస్తే అందరికీ శుభ పరిణామాలు వస్తవి. అదే జ్ఞానాన్ని చెడు వైపు మళ్ళిస్తే అందరికీ అశుభ ఫలితాలను తీసుకొస్తాయి అనే విషయం గమనించాలి, పరిగణనలోకి తీసుకోవాలి.